Garuda Express, an international courier service.
భారత రాష్ట్రపతి ఎన్నికల హడావుడి మొదలైంది. తమ రాష్ట్రపతి అభ్యర్థిని గెలిపించుకునేందుకు nda వ్యూహరచనలో మునిగి తేలుతోంది. అదే సమయంలో nda అభ్యర్థిని వ్యతిరేకిస్తూ ప్రాంతీయ పార్టీల్ని కలుపుకుని తమ అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నంలో ఉంది congress. ఇందులో భాగంగా ఇప్పటికే ప్రాంతీయ పార్టీ అధ్యక్షులతో సోనియా గాంధీ మంతనాలు చేస్తున్నారు. Trinamool Congress fire brand Bengal C M Mamata Banerjee, Odisha C M Naveen Patnaik, Bihar C M Nitish Kumar, D M K అధినేత స్టాలిన్లతో సోనియా గాంధీ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. ఒకవేళ సోనియా చర్చలు ఫలించి అన్ని ప్రాంతీయ పార్టీలు ఏకమైతే రాష్ట్రపతి పదవి కోసం జరిగే ఎన్నికల్లో nda అభ్యర్థి గెలుపు నల్లేరు మీద నడకేం కాదు అంటున్నారు రాజకీయ పండితులు. ఈ నేపథ్యంలో bjp రాష్ట్రపతి అభ్యర్థి గెలవాలంటే దక్షిణాది రాష్ట్రాలే కీలకంగా మారాయి. కేరళలో లెఫ్ట్, కర్ణాటకలో congress అధికారంలో ఉన్నాయి. ఇక తమిళనాడు విషయానికి వస్తే స్టాలిన్ congress వైపు ఉన్నారు. అన్నాడీఎంకేలోని పరిణామాలను bjp తనకు అనుకూలంగా మలుచుకుంటోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఆల్రెడీ మిత్రపక్షం, జగన్ కూడా bjp కే మద్దతిస్తున్నట్లు సమాచారం. congress అధిష్టానం కూడా జగన్ను తమతో కలుపుకునే పరిస్థితి లేదు. ఇక దక్షిణాదిలో మిగిలింది telangana. ఈ లెక్కలన్నీ వేసుకున్న bjp అధిష్టానం telangana ముఖ్యమంత్రి కేసిఆర్ మద్దతు కోసం ప్రయత్నించారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో కేసిఆర్ రాష్ట్రపతి అభ్యర్థి ఎన్నికల్లో కింగ్ మేకర్గా అవతరించారు. nda కూటమిలోని అన్ని పార్టీలు ఓటు వేసినా రాష్ట్రపతి పీఠం దక్కించుకునేందుకు nda అభ్యర్థికి ఇంకా ఇరవై ఐదు వేల ఓట్లు అవసరమవుతాయి. ఇది congress కు కలిసొచ్చే అంశం. ఇక్కడే రాజకీయ చక్రం తిప్పాలని భావిస్తోంది congress అధిష్టానం. మన రాష్ట్రానికి వస్తే trs కు ఇరవై రెండు వేల ఓట్లున్నాయి. దీంతో trs పార్టీ ఓట్ల కీలకం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గులాబీ దళపతి కేసిఆర్ ఎవరికి మద్దతిస్తే వారే రాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంది. కేసిఆర్ congress తో కలిసే అవకాశాలను ఇటీవలే దిగ్విజయ్ సింగ్ పూర్తిగా నీరుగార్చేశారు. అవాకులు చవాకులతో telangana ప్రభుత్వంతో పెట్టుకున్నారు. దాంతో కేసిఆర్ congress అంటేనే మండిపడుతున్నారు. డిగ్గిరాజాపై పోలీస్ కేసు కూడా పెట్టింది telangana ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో congress కు సపోర్ట్ ఇవ్వకపోవచ్చు అనుకుంటే nda కి సపోర్ట్ ఇస్తున్నారా లేదా అనేది కూడా ఇప్పటి వరకు తేల్చలేదు గులాబీ బాస్. అయితే మొదటి నుంచి కూడా కేసిఆర్ కేంద్రంతో సఖ్యంగా ఉండడానికే ప్రయత్నించారు. డిమానిటైజేషన్ సమయంలో ఒకానొక సమయంలో bjp పై స్టేట్మెంట్లు ఇచ్చినా ఆ తర్వాత మద్దతుగా మాట్లాడారు. అయితే మిర్చి రైతుకు మద్దతు ధరపై కేంద్రంలోని bjp సర్కార్ వ్యవహరించిన తీరుపై కేసిఆర్ ఇంకా అసంతృప్తిగానే ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మిర్చి రైతును ఆదుకోవడంలో విఫలమైంది కాబట్టే తాము జోక్యం చేసుకున్నామని bjp చెబుతోంది. మిర్చి రైతు రోడ్డును పట్టడానికి కేంద్రమే కారణమని, రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చినందునే కేంద్రం దిగొచ్చిందని గులాబీ దళం ప్రచారపణలు చేస్తోంది.
మిర్చి రైతుకు మద్దతు ధరపై కేంద్రంలోని bjp ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకంత అసంతృప్తి వ్యక్తం చేసింది. అయితే కేసిఆర్ నిర్ణయంలో ఈ మిర్చి అంశం ప్రభావం చూపుతుందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఇంత చిన్న విషయానికి కేంద్రంతో గొడవ పెట్టుకుంటారా కేసిఆర్ అనేది మరో విశ్లేషణ. కేసిఆర్ వ్యవహార శైలిని గమనిస్తే ఆయన nda తోనే వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే జాతీయ రాజకీయ నిపుణులు మాత్రం ఇంకా కేసీఆర్ను కింగ్ మేకర్గానే అభివర్ణిస్తూ ఆయన నిర్ణయం కోసం మోడీ ఎదురు చూస్తున్నట్లుగా చెప్తున్నారు. సో మన కేసిఆర్ ఇక జాతీయ రాజకీయాలను కీలక భూమిక పోషించనున్నారన్నమాట.